నంద్యాల జిల్లా ఆత్మకూరులో ప్రభుత్వ హామీల కమిటీ పర్యటించింది. వైఎస్ఆర్ స్మృతి వనం సందర్శించి దాని అభివృద్ధిపై కీలక ప్రకటన చేసింది. స్మృతి వనాన్ని పర్యాటక రంగంగా తీర్చిదిద్దుతామని తెలిపింది. వైఎస్ఆర్ మరణించిన స్థలం పావురాల గుట్టను చూసి వ్యూ టవర్ ఏర్పాటు చేస్తామని తెలిపింది. వ్యూ టవర్ ఎక్కేందుకు వీలుగా త్వరలోనే లిఫ్ట్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది.
YSR స్మృతివనం ఘాట్కు రావడం జరిగింది. మా అస్యూరెన్స్ కమిటీ తరఫున నంద్యాలలో ఈరోజు విజిట్ ఉండింది. అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఈ విజిట్ చూసిన తర్వాత ఇక్కడంతా మెయింటెనెన్స్ కానీ ఇంకోటి కానీ చాలా బాగుంది. మేమైతే ఫుల్లీ సాటిస్ఫైడ్, బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఏమైందంటే, అక్కడ వచ్చేసి ఇంతకుముందు వైఎస్ గారి ఘాట్ చూడ్డానికి ఒక దుర్మిణి ఉండింది, అది ఇప్పుడు లేకపోయింది. అది కూడా ఇమ్మీడియట్గానే చేస్తే ప్రజలకందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. స్మృతివనం అనేది వైఎస్ గారి స్పాట్ ఏదైతే జరిగిందో దాని గురించి మెమొరబుల్గా ఉండే రకంగానే ఇది చేశాము. అంత దూరం అన్ని మెట్లెక్కిన తర్వాత మనం చూడలేకపోతే ఒక కించిత్తు పెయిన్గా ఉంటుంది. కాబట్టి దాన్ని ఇక్కడ ఉండే డిపార్ట్మెంట్ వాళ్ళకందరికీ నేను చెప్పేది ఏమంటే, ఇమ్మీడియట్గా దాన్ని రిపేర్ చేసేసి మళ్ళీ ప్రజలకు అందుబాటుగా ఉండే రకంగా కోరుతాం.
ఈరోజు నంద్యాల జిల్లాలో మా అస్సూరెన్స్ కమిటీ టీం మొత్తం కూడా రావడం జరిగింది. అందులో భాగంగా ఈ స్మృతివనం విజిట్ చేయడం జరిగింది. చాలా బాగా రాజశేఖర రెడ్డి గారి గుర్తుగా ఆయన జ్ఞాపకంగా ప్రజలందరూ కూడా చాలా బాగా విరివిగా దీన్ని తిలకించుతున్నారు, సందర్శిస్తున్నారు.
ఆయన స్పాట్, ఆయన చనిపోయినటువంటి ప్రాంతాన్ని చూసేదానికి ఒక వ్యూ ప్రాంతాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మా వాళ్ళకు కూడా సలహా ఇస్తున్నాను, అధికారులు కూడా అక్కడ ఒక లిఫ్ట్ అనేది పెడితే అందరూ కూడా ఎక్కేదానికి అవకాశంగా ఉంటుందని మా వారికి కూడా సలహా ఇస్తున్నాను. అన్నీ చక్కగా ఇక్కడ బాగా చెట్లన్నీ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. అంతా కూడా చాలా సవ్యంగా నడుస్తున్నది. సందర్శకులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Thank you.
Nandyal జిల్లాలో మరి వైఎస్ఆర్ స్మృతివనాన్ని మా అస్యూరెన్స్ కమిటీ మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో దీన్ని చూడడానికి ఇక్కడ విచ్చేస్తున్నాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా దివంగత నేత YS Rajasekhara Reddy గారి గుర్తుగా ఇక్కడ స్మృతివనాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేయటం, ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ ఎంప్లాయీస్ కానివ్వండి, అదేవిధంగా మాతోటి ఇక్కడ విచ్చేసినటువంటి ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఇతర అధికారులు అందరూ కూడా ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కూడా ఇక్కడికి వచ్చి ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు అని వాళ్ళ మాటల్లో కూడా మేము వినటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా చైర్మన్ గారు చెప్పినట్టుగా, అదేవిధంగా మా మెంబర్ గారు చెప్పినట్టుగా రేపు రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా చక్కగా తీర్చిదిద్దడానికి మా అస్యూరెన్స్ కమిటీలో రేపు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగిన తర్వాత అక్కడ మేము ఈ స్మృతివనం కోసం కూడా మాట్లాడి దీన్ని ఏ విధంగా డెవలప్ చేస్తే ఇంకా పబ్లిక్ ఇక్కడికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని దానికోసం కూడా చర్చిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి స్మృతివనాలు ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా సరే, అటు వైఎస్ఆర్ అవనివ్వండి, లేకపోతే ఎన్టీఆర్ గారు అవని, ఇతర ఎవరైనా సరే వాటిలన్నింటినీ కూడా ఏ విధంగా డెవలప్ చేయాలన్న ఆలోచన ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, లేకపోతే ఏదైతే రాజకీయ పార్టీలు ఉన్నా ఆ రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఖచ్చితంగా చర్చించి వాటిని డెవలప్ చేయడానికి తమ వంతుగా కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఈ వైఎస్ఆర్ స్మృతివనం ఉందో రేపు రాబోయే రోజుల్లో అతి తొందరలోనే ఇప్పుడు ఏదైతే మా చైర్మన్ గారు కానీ మా మెంబర్ గారిని చెప్పారో ఆ విధంగా చక్కగా దీన్ని తీర్చిదిద్దడానికి రేపు ఆ మీటింగ్లో కూడా మాట్లాడతామని చెప్పేసి తెలియజేస్తాం.